భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి sunita williams మరియు ఆమె సహచరుడు బుచ్ విల్మోర్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరున బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌక ద్వారా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ కి ఎనిమిది రోజుల మిషన్ కోసం వెళ్లారు. అయితే స్టార్ లైనర్ తో సాంకేతిక లోపం తలెత్తడంతో వారు దాదాపు తొమ్మిది నెలల పాటు ఐఎస్ఎస్ లోనే ఉండిపోయారు. నాసా మరియు స్పేస్ ఎక్స్ సంస్థలు కలిసి వీరికి భూమికి తీసుకురావడానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. Space X crew ten mission ద్వారా మార్చి పన్నెండున నాసా వ్యోమగాములు Anne McClain, Nicole Ayers, Japan Aerospace Exploration Agency వ్యోమగామి టకుయా ఒనిషి, రోస్కోస్మోస్ కాస్మోనాట్ కిరిల్ పెరెసిల్కోవ్లు ఐఎస్ఎస్ కి చేరుకున్నారు. వీరితో పాటు sunita williams మరియు బుచ్ విల్మోర్ మార్చి పంతొమ్మిదిన భూమికి తిరిగి రానున్నారు. sunita williams కు ఇది మూడో అంతరిక్ష ప్రయాణం. ఇంతకాలం ఐఎస్ఎస్ లో వారు అనేక పరిశోధనలు నిర్వహించారు. సునీత గతంలో కూడా స్పేస్ వాక్ లో అనేక రికార్డులు నెలకొల్పారు. ఆమె సుమారు అరవై రెండు గంటల ఆరు నిమిషాల పాటు స్పేస్ వాక్ చేసి మహిళా వ్యోమగాముల్లో ప్రత్యేక రికార్డు సృష్టించారు. sunita williams మరియు బుచ్ విల్మోర్ భూమికి సురక్షితంగా చేరుకోవాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.